బీజేపీ ఎంపీ అభ్యర్థి గెస్ట్ ఆర్టిస్ట్ అని రాజమండ్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ అన్నారు సోమవారం రాజమహేంద్రవరం మార్కాని ఎస్టేట్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ కాపు సామాజిక వర్గానికి చెందినవారు కాపు నాయకులు వంగవీటి నరేంద్రతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీజేపీ ఎంపీ అభ్యర్థి పురంధేశ్వరి గెస్ట్ ఆర్టిస్ట్ అన్నారు తెలుగుదేశం కూటమి అభ్యర్థుల నుంచి గెస్ట్ ఆర్టిస్టులు పెయింగ్ ఆర్టిస్టులు వస్తూ ఉంటారని అన్నారు తాను స్థానికుడునని ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉంటానని అన్నారు పురంధేశ్వర ఎన్టీఆర్ కుమార్తెనని ప్రచారం చేస్తున్నారని అయితే టీడీపీలో ఉండి సమాజానికి అభివృద్ధి చేయవచ్చు కదా అని ప్రశ్నించారు మొదట కాంగ్రెస్ పార్టీలో ఉన్నారని అక్కడ మంత్రి పదవి పొందారని కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత బీజేపీలోకి వచ్చారని తెలిపారు కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీలోకి ఎందుకు జంప్ అయ్యారని అన్నారు మంత్రి పదవి పొంది రాష్ట్రానికి ఏం చేశారని తన మరిది సంతోషం చూసేందుకు బీజేపీలోకి చేరారని అన్నారు కేంద్రం నుంచి టీడీపీకి ఏ కష్టం వచ్చినా ఆదుకునేందుకే బీజేపీలో చేరారని అన్నారు పార్టీ గురించి వాళ్ళు చేసిన ప్రతిపక్షాలు చేసిన మోసాల గురించి చక్కగా వివరించారు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను పురంధ్రేష్ణ గారు పోటీ చేసిన నియోజకవర్గం మళ్ళీ ఎందుకు పోటీ చేయడం ఎందుకు మార్చిస్తున్నారు నేను ఎన్టీ రామారావు కుమార్తెని ఎక్కడైనా తగ్గొచ్చు దగ్గరలో ఆ చేసిన అభివృద్ధి ఏంటి ఈ రాష్ట్రానికి ఆవిడ తీసుకొచ్చిన ప్రాజెక్ట్స్ ఏంటి ఈ రాష్ట్రానికి ఏ విధంగా ఉపయోగపడ్డారు ఆవిడ అంటే ఎలక్షన్కి ప్రతి ఎలక్షన్కి ఒక నియోజకవర్గానికి చంపవడం ఫస్ట్లో తెలుగుదేశంలో ఉన్నారు తర్వాత తండ్రి వ్యతిరేకించిన కాంగ్రెస్ పార్టీలు చేరారు అక్కడ మంత్రి పదవి అనుభవించారు అప్పుడు కూడా ఈ రాష్ట్రానికి చేసింది ఏంటి ఆవిడ చెప్పాలి చెప్పి అప్పుడు ఆవిడ ఎలక్షన్లోకి వెళ్తే బాగుంది అదేవిధంగా అప్పుడు కాంగ్రెస్ అధికారం పోగానే మళ్ళీ బీజేపీలోకి చంపే ఈ పది ఏళ్ళు అలా ఉంటే మళ్ళీ ఇప్పుడు తయారయ్యారు ఆవిడ మంత్రి గారికి సాయం చేయాలనే ఉద్దేశంతో బీజేపీలో జాయిన్ అయ్యి ఎంపీగా పోటీ చేస్తున్నారు నేను ఇక్కడ స్థానికుడిని నేను పార్టీలు మారే వ్యక్తిని కాదు పదవుల కోసం ఆశించే వ్యక్తిని కాదు నేను ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను ఆవిడ ఇప్పుడు ఇక్కడ గెస్ట్ ఆర్టిస్ట్గా వచ్చారు ఇలాంటి గెస్ట్ ఆర్టిస్టులు ఫ్లయింగ్ ఆర్టిస్టులు గతంలో కూడా రాజమండ్రిలో వచ్చారు వాళ్ళు రాజమండ్రికి చేసిన శూన్యం రాజమండ్రి ఈ తూర్పుగోదావరి జిల్లా ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి స్థానికుడి నేను నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను మీకు ఏం కావాల్సినా సరే నేను ఎప్పుడు ఎల్లవేళ రాజమండ్రిలోనే అందుబాటులో ఉంటాను మీరు మా ప్రతినిధిలాగా ఎక్కడో నేను ఎక్కడి నుంచో రాలేదు అలా అయిపోయిన వెంటనే వెళ్ళిపోయిపోయే పరిస్థితి కాదు సో మీరందరూ కూడా ఆవిడ్ని మీరు ఒకటి అడగాలను మీరు ఎన్టీ రామారావు గారి మంత్రి కుమార్తె కదా అని చెప్తున్నారు అదే పార్టీలో ఉండి అందులో జరిగిన ఎంతో సంస్కరణలు చెప్తురాలేదు తెలుగుదేశంలో ఉండి కాంగ్రెస్కి ఎందుకు చంపయ్యారు కాంగ్రెస్లో మినిస్టర్ అమలు ఆంధ్రప్రదేశ్ మీరు ఏం సాధించారు ఏం తీసుకొచ్చారు ఇవన్నీ కూడా మీరు మీడియా మిత్రులందరూ కూడా ఆవిడని ప్రశ్నించాలని చెప్పి నేను బాగా నేను మిమ్మల్ని కూడా కోరుతున్నాను కానున్న రోజుల్లో మా జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవికమైన మేనిఫెస్టో ఇచ్చారు అంటే ఏదైతే చేయగలమో అదే ఇచ్చారు వారిలాగా అత్యంత వైఖరించి చూపించేసి మోసం చేసే మేనిఫెస్టో కాదు అది అమలు చేసే మేనిఫెస్టో కదలంద్ర మాకి గేయల్ పలికారు రాజనంద్రులక అంతక వినే సాధిస్తానని చెప్పి ఇదు వెంద్రికి సభ ఒకగా తెలియజేస్తాను నమస్కారం సంతేహివాద